Hi everyone, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. నేనైతే ఈరోజు మీ ముంగటికి మేడ్చల్లోని మంచి డెవలప్డ్ ఏరియాలో మంచి రీజనబుల్ ప్రైస్లో ఎనభై గజాలలో new construction G plus one houses అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ హౌజెస్ రెండు ఉన్నాయండి. టూ హౌజెస్ అయితే సేల్కి ఉన్నాయి ప్రజెంట్. వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది, మంచి డైమెన్షన్ అనేది ఉంది. న్యూ కన్స్ట్రక్షన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి వన్ బిహెచ్కే పోర్షన్ వచ్చింది and parking area with bore వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే పోర్షన్ వచ్చింది. ఈ ప్రాపర్టీస్ మల్లికార్జున వెంచర్ లో ఉంటాయి. వెస్ట్ ఫేసింగ్ లో వెస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇప్పుడు మనకి మేడ్చల్ బస్ డిపో నుండి only two two point five kilometer distance లో ఈ ప్రాపర్టీ ఉంటాయి. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి only one point five kilometer distance లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. ఈ ప్రాపర్టీ టోటల్ గా ఎనభై గజాలు ఉంటుంది. మంచి డైమెన్షన్ డైమెన్షన్ వచ్చేసి డైమెన్షన్ వచ్చేసి twenty six point eight into twenty seven. ఇప్పుడు ట్వంటీ సిక్స్ పాయింట్ ఎయిట్ వచ్చేసి మనకి ఎలివేషన్ ఫేసింగ్ లో వచ్చింది. ఒక్కసారి నా బ్యాక్ సైడ్ స్క్రీన్ పై చూడొచ్చు. ఈ టూ హౌసెస్ గిట్ట ఇవే అండి. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఎలివేషన్ అనేది చాలా సూపర్ గా వచ్చింది. మనకి ఎలివేషన్ ఇంకా లైటింగ్ ఆప్షన్ గిట్ట ఇచ్చారు. మనం మనకి మన అవసరం ఉంటే మనకి మన స్టైల్ గా ఉండాలంటే కొంచెం లైట్ గిట్ట ఫిట్ చేసుకుంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఈ టూ హౌసెస్ ఇవే అండి. మనం ఒక్కసారి గ్రౌండ్ ఫ్లోర్ లో చూద్దాం అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో చూద్దాం. ఈ హౌసెస్ కానీ ఈ హౌసెస్ యొక్క ప్రైస్ కానీ ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మీరు మా ఛానల్ ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎందుకంటే ఎవ్రీడే వచ్చేసి చాలా ప్రాపర్టీస్ వీడియోస్ అప్లోడ్ చేసాం. మీకు ప్రతి ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియాలంటే మీకు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలా. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి పైన చూద్దాం, గ్రౌండ్ ఫ్లోర్ లో చూసి పైన చూద్దాం. మనం ఒక్కసారి చూసుకోవచ్చు, గ్రౌండ్ ఫ్లోర్ లో పార్కింగ్ ఏరియా వదిలిపెట్టారు. ఇందులో ఒక త్రీ ఫోర్ బైక్స్ పక్కా పార్క్ చేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న రెంటల్ వారు కానీ అంటే పైన ఫస్ట్ ఫ్లోర్ ఉన్న కానీ ఓనర్ వాళ్ళు కానీ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. చాలా ఓపెన్ గా ఉందండి. మనం ఏమైనా ఫంక్షన్స్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఇందులో సంప్ ఇచ్చారు, ఒకటి బోర్ ఇచ్చారు. బోర్ వచ్చేసి వాటర్ కి ఏం ప్రాబ్లం లేదు. బోర్ ఫోర్ హండ్రెడ్ ప్లస్ చేశారు, వాటర్ అయితే ఫుల్ గా వస్తున్నాయి, బోర్ కి ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి వన్ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. ఈ one B H K portion rental purpose కండి. ఈ ఇందు ఇక్కడ మనకి వన్ బిహెచ్కే పోర్షన్ రెంట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ నుండి సిక్స్ థౌసండ్ అయితే ఈజీగా వస్తాయి. టూ బిహెచ్కే పోర్షన్ రెంట్ వచ్చేసి నైన్ థౌసండ్ నైన్ థౌసండ్ నుండి టెన్ థౌసండ్ లోపు అయితే వస్తాయి. మనం ఒక్కసారి లోపల చూద్దాం.
ఇది చూడొచ్చు, మనకి ఇందులో హాల్ ఇచ్చారు, టీవీ ఏరియా ఇచ్చారు, అండ్ ఇది కిచెన్. మనకి ఇందులో కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు, అండ్ బెడ్రూమ్ గిట్ట ఇచ్చారు. చాలా బాగుంది. ఇది గిట్ట సింపుల్ గా ఉంది, చిన్నగా. మనం రెంటల్ పర్పస్ కి అయితే చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి పైన గిట్ట చూద్దాం. ఒకసారి చూడొచ్చు, స్టెప్స్ కింద గిట్ట వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ స్పేస్ గిట్ట ఇచ్చారు. మన సామాన్ స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ మెట్ల గిట్ట పూర్తిగా గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. మనకి main door entry west facing లో ఉంటుంది. ఆ, ఇది వచ్చేసి ఇందులో టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. మీరు హాల్ చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్. ఇది వచ్చేసి టీవీ ఏరియా, కిచెన్ ఉంది ఇందులో. ఇదైతే చాలా బాగుందండి, ఎందుకంటే ఒక ఎనభై గజాలలో ఉంది. మంచిగా చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగా సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇది కామన్ వాష్రూమ్. ఇది ఇదేమో మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, చాలా ఓపెన్ గా ఉంది. మనం ఒక బెడ్ వేసుకోవచ్చు, ఆరామ్సే స్లీప్ చేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ గిట్ట ఇచ్చారు. మనం ఇదేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. మీరు చూడొచ్చు, నేచర్ ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ఏరియా. మనకి ఇదేమో ఇట్లా గ్లాసెస్ వస్తాయి, చూపి శ్రీకాంత్ ఒకసారి. ఇదేమో గ్లాస్ ఫిట్ చేస్తారు, గ్లాస్ అయితే వస్తది, చాలా బాగుంటుంది. మనకి ఈవినింగ్ టైంలో కానీ చాలా బాగుంటుంది, మార్నింగ్ టైంలో ఇట్లా. టోటల్ ప్రైస్ ఈ హౌస్, ఈ టూ హౌసెస్ టోటల్ ప్రైస్ వచ్చేసి డెబ్బై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, సెవెంటీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఇంకా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనం ఓనర్ వాళ్ళతో కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఈ హౌస్ కొనాలనుకునే వాళ్ళకి eighty percent bank loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. ఆలస్యం ఆలస్యం చేయకండి, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్, మంచి మంచి హౌసెస్ మా ఛానల్లో చాలా ఉన్నాయి. మరి ఈ హౌస్ కొనాలనుకునే వాళ్ళకి స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ చేయండి, మోర్ డీటెయిల్స్ చెప్తాము. Do like and subscribe. Thank you all.